Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చి మటన్ కర్రీ అండి. చుట్టాల్లో ఒకళ్ళు అడిగారండి, మటన్ కర్రీ చాలా బాగా చేస్తావు, ఎలా చేస్తారు అని అడిగారండి. వాళ్ళకి చెప్పాను, కానీ ఎలా చేస్తానో వాళ్ళకి చెప్పాను. అలాగే ఇంత సింపుల్గా కూడా చేసుకోవడం రాని వాళ్ళు ఉంటారని అర్థమైంది. అందుకే మళ్ళీ వీడియో చేసి మటన్ కర్రీ అనేది పెడుతున్నానండి. రాని వాళ్ళ కోసం చాలా సింపుల్గా టేస్ట్గా చేసేసుకోవచ్చండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. పావు కిలో మటన్ తీసుకుని నీట్గా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత, మటన్ గట్టిగా ఉంటే కుక్కర్లో చేసుకోవచ్చండి. లేత మాంసం అయితే మనం మామూలుగా కళాయిలో చేసేసుకున్నా సరిపోతుంది. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది మాంసం కొంచెం గట్టిగా ఉంది కనుక కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. అది అందరికీ తెలిసిన ప్రాసెస్సే. ఆనియన్స్ నేను పావు కిలో మటన్కి 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. అంటే కొంచెం గ్రేవీ కావాలి మాకు ఎక్కువ, అందుకోసమని 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా కుక్కర్లో చేసుకోవడం ఏంటి అంటే, కొంచెం మనం ఏదన్నా పని ఉన్నా బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నప్పుడు కానీ అలాంటి టైంలో ఈజీగా కుక్కర్లో అయిపోతుంది. కళాయిలో చేసుకున్నా కూడా బాగుంటుంది. లేత మాంసం అయితే కళాయిలో సరిపోతుంది. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఇలా మిక్సీ జార్ తీసుకొని అల్లం, వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకోవాలి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందామండి. మీరు కొంచెం ఇంకా స్పైసీ కావాలంటే ఇంకో కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి చూసారా. ఇందులో మటన్ వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే కూర చేసేటప్పుడు మటను ఒట్టినే ఇలా ఫ్రై చేయకూడదు. ఫ్రై చేయకుండా కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసి ఫ్రై చేయాలి. తర్వాత అవి కొంచెం మగ్గిన తర్వాత పసుపు అనేది వేసుకోవాలి. పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలండి, ముక్కలన్నిటికీ పట్టేటట్లు బాగా కలిపిన తర్వాత మనం మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్న మసాలా ముద్దను కూడా వేసేసుకోవాలి. రకరకాల మసాలాలు వేయకుండా ఇలా సింపుల్గా చేయండి, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కువ మసాలాలతో చేయడం వల్ల టేస్ట్ కూడా మారిపోతుందండి, అంత హెల్త్కి కూడా మంచిది కాదు. ఇంకా కారం అయితే మీ ఇష్టమండి, మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. అలాగే కప్పు పెరుగు అనేది వేసుకోండి. ఇది పావు కిలో మటన్ కాబట్టి ఒక 4 స్పూన్లు పెరుగు అనేది వేసాను నేను. లాస్ట్లో వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలిపేసి వాటర్ వేసుకోండి. జస్ట్ ముక్కలు మునిగేంత వరకే వేయండి, ఎక్కువ వాటర్ వేయకండి, ఎందుకంటే మళ్ళీ మీరు మామూలుగా ఉడికించాల్సి వస్తుంది, అప్పుడు చప్పగా ఉంటుంది కూర అనేది. అంతలా కాకుండా ఇలా జస్ట్ మునిగేంత వరకు మాత్రమే వేసి మూత పెట్టి ఒక 6 విజిల్స్ వచ్చేదాకా మాత్రమే ఉడికించండి. ఎంత గట్టిగా ఉన్నా కూడా ఉడికిపోతుందండి. 6 విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి ఇలా ఉంది. మటన్ అయితే ఉడికిపోయింది. అలాగని మరీ ఎక్కువ ఉడికిపోయినా కూడా బాగోదు. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. మీకు ఈ టైంలో ఉప్పు కారం కావాలి అంటే వేసుకోవచ్చు. నాకైతే ఉప్పు తక్కువ అనిపించింది, వేసాను. ఉప్పు వేసిన తర్వాత 1 మినిట్ అలా కలుపుతూనే ఉడకనివ్వాలండి. మూత పెట్టకూడదు. జస్ట్ ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు. ఇలా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి, సర్వ్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు వీడియో? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. మీరు ఎలా చేసారో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.